వర్షాలు పడి ఆగిన తర్వాత అండి, ఈ ఫంగిసైడ్ liquid అనేది మనకు మొక్కలకి ఇస్తే మొక్కలకి ఫంగస్ అనేది రాదు, మొక్కలు అనేది కూడా చనిపోదండి. ఇది ఏంటిది అంటారా అనుకుంటున్నారా? ఎన్ని లీటర్లకు కలిపాను అనేది అయితే మీకు వీడియోలో చూపిస్తూ ఉంటానండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Welcome to sukanya's garden అండి. చూస్తున్నారు కదా, 10 రోజుల నుంచి కుండపోత వర్షం అండి. విజయవాడలో వరదలతో మునిగిపోయి అల్లాడిపోయి నేను కూడా వర్షంలో మా విజయవాడలో ఉన్న వాళ్ళకి నా చేతనైన సహాయం అయితే నేనైతే చేశానండి. ఆ వీడియోస్ అన్నీ అయితే ఉన్నాయి, మీరు ఒకసారి చూడండి. అయితే 10 రోజుల తర్వాత మన గార్డెన్ అప్డేట్ అయితే ఇదండి. డ్రాగన్స్తో కానీ, ములక్కాయలతో కానీ, మందార పువ్వులతో కానీ కొంచెం వాయిస్ అయితే ప్రాబ్లంగా ఉందండి. ఎందుకంటే తడుస్తూ పనిచేయడం వల్ల కూడా కొంచెం గొంతు ఇన్ఫెక్షన్ అనేది వచ్చిందనమాట. అయితే మన మొక్కలు ఇంత హెల్తీగా గ్రోత్గా పెరగడానికి, ఫంగస్ అనేది రాకుండా ఉండడానికి మీకు ఇప్పటి నుంచే కాదండి, నేనైతే మామూలుగా ఎప్పుడూ నేను చేసుకుంటూనే ఉంటాను. ఇప్పుడైతే ఆ చేసుకునే విధానం వల్లే ఇంత వర్షంలో కూడా మొక్కలు అనేది ఎక్కడ పెస్ట్కి గురి కాలేదండి. ఆ మొక్కలన్నిటిని మీకు చూపిస్తా. చూస్తున్నారు కదా, ఒక్కొక్క మొక్క అయితే మించిపోయి పెద్ద చెట్లంతా అయిపోయినాయండి. ఈ వర్షానికి వల్లేమో మొక్కలన్నీ చాలా పచ్చగా ఎదిగిపోయినాయి అనమాట. అయితే ఈ మొక్కలన్నిటిని ఒకసారి చూసుకుంటా చుట్టూతో వెళ్ళానండి. మనకి ఏ మొక్కలు ప్రాబ్లం అవ్వలేదు, కానీ కొన్ని రకాల మొక్కలైతే ఫంగస్ అనేది వచ్చి ఆ రూట్ అనేది ప్రాబ్లం అయింది. వాటి కోసము ప్లస్ వీటికి కూడా మనం ఈ liquid అనేది ఇవ్వడం వల్ల పెస్ట్ అనేది కూడా రాదు. ఆ మొక్కల్లోని వేర్లు అనేది కూడా ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా పోతుందండి. ఇట్లాంటి liquid అనేది వర్షాకాలంలో మనం 15 డేస్కి ఒక్కసారి ఇస్తూనే ఉండాలి. మామూలు రోజుల్లో అయితే 1 మంత్కి ఒకసారి లేదా 2 మంత్స్కి ఒకసారి ఇస్తే సరిపోద్దండి. ఇదిగోండి గార్డెన్ అప్డేట్ అంతా ఇదన్నమాట. మొక్కలైతే మంచి పూత కాత కాయలతో కూడా ఉన్నాయి. ఆ కాయలు కూడా మీకు చూపిస్తానండి. కొన్ని రకాల మొక్కలు అన్నాను కదా, ఈ ఎడీనియం మొక్కలు అనేది మాత్రం రూట్ కొంచెం మెత్తబడి ఎదర ఆ లేత చిగుర్లు అనేది అయితే బాగా ఇబ్బంది అయినాయి అనమాట. ఇలా 100 లీటర్లు అయితే వాటర్ తీసుకున్నానండి. 10 లీటర్లకు ఒక్క చొప్పున ఈ స్పూన్ అయితే కలిపేసి మొత్తం వాటర్ అంతా ఇలాగా తయారు చేసుకున్నాను. 100 లీటర్ల వాటర్కి 10 స్పూన్లు అండి. అలా వేసుకొని బాగా గిలకట్టుకొని మనకి మొక్కలకి పోయడం వల్ల మొక్కల్లోనే ఇన్ఫెక్షన్ రాదు. ఫస్ట్ అయితే నేను నా దగ్గర ఉన్న ఎడీనియం ప్లాంట్స్ అండి. ఇది ఎందుకని అంటారా, 1-2 మొక్కలైతే మనం ఎక్కడో చోట పెట్టుకోవచ్చు. ఇన్ని మొక్కలు కాబట్టి మనం ఎక్కడ దాయాలి. ఆ వర్షానికైతే ఈ మొక్కలే కొంచెం ప్రాబ్లం అయిందండి. ఇవన్నీ కట్ చేసి తీసి ఫంగిసైడ్ రాసి ప్రతి మొక్కకైతే ఈ సాఫ్ వాటర్ అయితే పోసానమాట. ఎందుకనంటే ఫంగస్ అనేది ఇక్కడితో మొక్కకి అటాక్ కాకుండా ఉంటుంది. అలాగే ఈ మొక్కలు కూడా డ్రాగన్ మొక్కలకు కూడా ఈ ఫంగిసైడ్ వాటర్ అయితే పోసానండి. ఎందుకని అంటారు, వీటికి కూడా వాటర్ ఎక్కువైనా కూడా ఫంగస్ అనేది వస్తుంది. రాకోకుండా అయితే ఇలాగా ముందలగానే ఈరోజు అండి కొంచెం వర్షం పడుకోకుండా ఉంది కాబట్టి ఈవినింగ్ అయితే మొత్తం ఇలాగ మొక్కలన్నిటికైతే వేసుకున్నానండి. వర్షాకాలంలో ఈ జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా గ్రీన్గా ఉంటాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ఇష్టమైన Sukanya garden.